నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి వేరే విగ్రహం పెట్టినందుకు నిరసనగా ఈరోజు BRS రాష్ట్ర కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం, కాంగ్రెస్ తెలంగాణ తల్లి విగ్రహం వద్దురా తెలంగాణ తల్లి ముద్దురా అన్న నినాదంతో BRS నాయకులు కార్యకర్తలు ఇల్లందు పట్టణంలోని ప్రధాన రహదారిపై నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం పట్టణంలోని జగదంబ సెంటర్లో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. అనంతరం BRS నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు తమ బతుకులు మారుస్తారని, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ప్రజల బ్రతుకుల మార్పు కోసం పనిచేయకుండా గత BRS ప్రభుత్వం పాలనలో చేసిన వాటిని మార్చడమే పనిగా పెట్టుకుని తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరియు రాష్ట్ర చిహ్నంలోని చార్మినార్ని మార్చారు. వారిచ్చిన హామీలను అమలు చేయాలని ప్రజలు ప్రభుత్వంపై ఒత్తిడి తేకుండా వారి ఆలోచనలను వేరే విధంగా ఆలోచించే విధంగా మారేటట్లు ఇట్లాంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తుందని వారు ఈ కార్యక్రమంలో BRS పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై.
కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నిరంకుశ వైఖరికి, వారి యొక్క అసంబద్ధ కార్యక్రమాలకు నిరసనగా నిన్న సెక్రటరేట్ ఎదుట తెలంగాణ తల్లి అనే ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ తల్లి ఈమె అని చెప్పి చూపెట్టడం జరిగింది. ఇది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తల్లిని అక్కడ నిర్ నిర్మాణం చేసుకొని ఇలా నాలుగు కోట్ల ప్రజల తెలంగాణ తల్లి అయినా ఇలా సమున్నతంగా భావిస్తున్న తెలంగాణ తల్లిని ఇలా కించపరిచి తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాన్ని దెబ్బతీసిన సందర్భంగా ఈ యొక్క చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేమందరం కూడా మార్పు అంటే ఏదో జరుగుతుందని చెప్పి మన ప్రజలందరూ భావించిన సందర్భంలో ఆ మార్పు విగ్రహాలకి పేర్లకు మార్పులు చేస్తూ ఏదైతే వాళ్ళు ఇచ్చిన మన హామీలని తుంగలో తొక్కి తూట్లు పొడిచి ఒక హామీలను అమలు అమలుపరచకుండా ఒక అబద్ధపు హామీలను ఇచ్చి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఒక నిరంకుశ పాలన ఇలా జరపడం జరుగుతూ ఉంది. ఈ పాలనలో నాయకులందరినీ అరెస్ట్ చేయడం, అనేకమైన ఇబ్బందులను గురి చేయడం ఈ సందర్భంగా కోరుతున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలని ప్రతిబింబించే విధంగా ఖచ్చితంగా రేపు రాబోయే ప్రభుత్వంలో భారత రాష్ట్ర సమితి రాబోతా ఉంది. ఆ తొలి రోజే ఈ సమున్నతమైన తెలంగాణ తల్లి విగ్రహాన్ని మేము అక్కడ ఏర్పాటు చేసుకొని తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవం నిలబడే విధంగా ముందుకు పోతామని ఈ యొక్క నిరంకుశ వైఖరిని ఎప్పటికప్పుడు ప్రతిపక్షంగా మేము ఖండిస్తూ ముందుకు పోతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
రూపురేఖల్ని మార్చడం అంటే తెలంగాణ ప్రజలను కూడా ఏమార్చడమే. భారతదేశంలో భారతమాత ఉంది, చూస్తే దండం పెట్టాలనిపిస్తూ ఉంది. కిరీటంతో, నగలతోటి చాలా చాలా అందరూ కూడా మెచ్చుకునే విధంగా, అందరూ కూడా ఆమెను చూస్తే దండం పెట్టే విధంగా ఉన్నటువంటిది. అట్లాగే తెలుగు తల్లి విగ్రహం ఉంది, ఆమె కూడా కిరీటం ఉంది, నగలు ఉన్నాయి, అన్ని రకాలైనటువంటి హంగులతో నిర్మించారు. కానీ ఉద్యమంలో పుట్టింది తెలంగాణ తల్లి. ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనో దీన్ని ప్రతిష్టాపించింది కాదు, ప్రజల ఉద్యమంలో నుంచి నాలుగు కోట్ల మంది ఆశాజ్యోతిగా పుట్టినటువంటి తల్లి, ఆమె సాక్షిగా ఉద్యమం సాగింది. అలాంటి తల్లిని రూపురేఖలన్నీ మార్చి ఒక బీదరికానికి ప్రతిరూపంగా, ఒక బీదరికమైనటువంటి తల్లిలా తెలంగాణకు ప్రతీక అయినటువంటి బతుకమ్మను కూడా తీసి పక్కన పెట్టి, తెలంగాణ మహిళ అంటే కాళ్లకు కడియాలు ఉండాలి, చెవులకు గంటీలు ఉండాలి. కానీ కేవలం ఒక వ్యవసాయదారులాగా, ఒక వ్యవసాయదార మహిళలాగా మాత్రమే చూపించడం అనేది ఈ ప్రభుత్వం యొక్క మొండి వైఖరికి నిదర్శనం. అంటే దేశంలో ఉన్నటువంటి తెలంగాణ ఉన్నతమైనటువంటి రాష్ట్రాన్ని, ఆర్థిక పరిపుష్టి సాధించినటువంటి రాష్ట్రాన్ని, అదేవిధంగా తెలంగాణ అంటే దేశానికి ఆదర్శంగా నీళ్లు, నియామకాలు, నిధులను ఇచ్చినటువంటి ఒక రాష్ట్రాన్ని దేనికి పనికిరానటువంటి రాష్ట్రంగా చిత్రీకరించి, ఇగో ఇది మా తెలంగాణ తల్లి, తెలంగాణ ప్రజలంటే బీదవాళ్ళు, తెలంగాణ ప్రజలంటే ఏ మాత్రం ఆకర్షణ లేకుండా కేవలం కూలీ చేసుకునేటటువంటి బ్రతుకులు అనేటటువంటి చిత్రాన్ని చిత్రీకరించడం కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దమన నీతికి నిదర్శనంగా కనిపిస్తా ఉంది. నిన్న కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే ఏర్పడి ఉద్యమంలాగా నడిచిందో ఈ పోరాటం అదే విధంగా సాగుతుంది. రేపు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సగౌరవంగా ఆ ఆ కాంగ్రెస్ తల్లిని ఆ గాంధీ భవన్కి పంపించే ఏర్పాటు కూడా ఖచ్చితంగా మన మన రాబోయే ప్రభుత్వంలో చేస్తాం. తప్పకుండా ప్రజలందరూ కూడా తెలంగాణ తల్లి అంటే ఇట్లా ఉండాలని కోరుకుంటారు, అంతేగాని మీ కాంగ్రెస్ తల్లిని ఎవరు కూడా కోరుకోవట్లేదు. ఇప్పటికైనా ప్రజల ఆకాంక్షల మేరకు మార్చాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం.
ప్రజల యొక్క ఆకాంక్ష తొలి దశ మలి దశలో ఎందరో విద్యార్థిని విద్యార్థులు ఉద్యమకారులు ప్రాణాలను కోల్పోయి తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవంతో సాధించుకున్నటువంటి సాధించి పెట్టినటువంటి కేసీఆర్ గారి యొక్క ఆకాంక్ష ఆ రోజు ఉద్యమంలో తెలంగాణ తల్లి విగ్రహ పాత్ర ఎంతుందో మనందరికీ తెలుసు. డిసెంబర్ ఏడో తారీఖున ఏర్పడ్డటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మార్పు వస్తుంది, మార్పు తెస్తామని చెప్పేసి ప్రగల్భాలు ప్రగల్భాలు పలుకుతూ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తా ఉన్నారు. ఏదైతే రాష్ట్ర ప్రజలు కొంచెం ఈ యొక్క వీళ్ళ దగ్గర నుంచి కోలుకోకముందు ఒక అడ్మినిస్ట్రేషన్ చేతగాక ఒక్కొక్క పనిని ఒక్కొక్క పనిని అటు హైడ్రా పేరుతో, ఇటు మూసీ నది పేరుతో, అటు ఫార్మాసిటీలు, అటు ప్రజల యొక్క భూముల పేర్లతో ఇప్పుడు డిసెంబర్ తొమ్మిది వచ్చినటువంటి అకేషన్ని ఈ తెలంగాణ తల్లి ఈ విగ్రహాన్ని మార్చి ఒక సంచలనంగా ప్రజలకు వాళ్ళ యొక్క మూడుని మార్చడం కోసం, మూడుని మార్చకుండా ప్రజలని మభ్యపెట్టేటువంటి అడ్మినిస్ట్రేషన్లో ఫెయిల్ అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇలాంటి యొక్క పనులు చేసి పైశాచిక ఆనందం పొందుతా ఉన్నారు. ఆ రోజు భారత రాష్ట్ర సమితి ప్రతిష్టాత్మకంగా సచివాలయాన్ని నిర్మించి అంబేద్కర్ పేరుని పెట్టి ఒక గొప్ప ఔన్నత్యాన్ని దేశంలోనే ఆదర్శంగా నిలిచినటువంటి రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రంగా గొప్పగా చెప్పుకున్నటువంటి భారత ప్రభుత్వంలో ఒక గర్వంగా ఉండేటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు ఒక సంవత్సరంలోనే అధోగతి పాలు చేశారు. అన్ని అన్ని వర్గాల వాళ్ళు, విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, ఏ సెక్టార్ను చూసినా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసే పరిస్థితిని తీసుకొచ్చారు. ఇంత దారుణమైనటువంటి, ఇంత దారుణంగా ఫెయిల్ అయినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎత్తు అయితే, మరి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు మూడు ముక్కలాట ఆడుతా ఉన్నారు. ఒకళ్ళకొకళ్ళ కోఆర్డినేషన్ లేక ఇప్పటికీ తట్టెడు మట్టి కూడా పోయకుండా, ఒక్క రూపాయి నిధులు తేకుండా ఈ యొక్క ఖమ్మం జిల్లాని ఏ విధంగా అధోగతి చేశారో మనందరికీ తెలిసిందే. మరి ఇల్లందు నియోజకవర్గం ఆనాడు పదేళ్లలో సస్యశ్యామలంగా ఉండేది. ఇల్లందు అంటే మళ్ళీ మొదటికి రావాలి, ఇక్కడ ఇక్కడ ఒక గర్వంగా ఉండేటట్టుగా తయారు చేసినటువంటి సో భారత రాష్ట్ర సమితి ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి తన అనుచరులతో ఒక తొమ్మిది మంది ఆ నవగ్రహాలను పెట్టుకొని ఏ విధంగా వాళ్ళు సంచులు పెట్టి సంచులతో వసూలు చేసుకుంటున్నారో ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు.
ఈరోజు మన కరెంట్ ఆఫీస్ నుంచి లలితపురం వరకు పది కోట్ల రూపాయలతో road divider and central light తీసుకొస్తే ఆ రోడ్డు డివైడర్ పనులు కూడా ఇది హరిప్రియాని తీసుకొచ్చారు. ఇక్కడ డివైడ్ చేసింది కూడా హరిప్రియ అని చెప్పుకునే దుస్థితిలో ఉన్నారు. అంటే ఇక్కడ పాలకులు ఏ విధంగా ఉన్నారో ఇక్కడ ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు సో ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. తప్పకుండా ముందు ముందు ఇలాంటి చర్యలు చేస్తున్నందుకు, ఇలాంటి దుశ్చర్యలు BRS ప్రజల మీద తీసుకొస్తున్నటువంటి దాడులు, వాళ్ళ మీద పెడుతున్నటువంటి కేసులు ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. అతి త్వరలో వీటికి వడ్డీతో సహా చెల్లిస్తామని హెచ్చరిస్తూ జై.
తెలంగాణ ఉద్యమ సాధనలో భాగంగా తెలంగాణ ఉద్యమ పరంపరలు రెండు వేల ఏడవ సంవత్సరంలో తెలంగాణ తల్లికి రూపకల్పన చేసి రెండు వేల ఏడవ సంవత్సరంలోనే తెలంగాణ భవన్ హైదరాబాద్లో తెలంగాణ విగ్రహాన్ని స్థాపించుకోవడం జరిగింది. అదే పరంపరలో రెండు వేల పదిలో రెండు వేల పదిలో గౌరవ అప్పటి ఎమ్మెల్యే శ్రీ హరీష్ రావు గారి చేతుల మీద ఈ విగ్రహాన్ని ఆవిష్కో ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇటువంటి విగ్రహము ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా లేదు. ఒక నిండైన నిండైన రూపంతో ఒక ఒక తల్లిని, ఒక మనం దేవుణ్ణి కొలుచుకునే విధంగా రూపం చేసి దానికి రూపం చేసి ఆ రోజు నుండి మనం ఏ కార్యక్రమం చేపట్టినా కూడా తెలంగాణ తల్లికి నివాళులర్పిస్తూ పుష్పాంజలి ఘటిస్తూ మనం అందరం కూడా ప్రతి కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ పరంపరలో మొన్న గత సంవత్సరం డిసెంబర్ ఏడవ తేదీన ఏర్పాటు చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి పనులకు, అభివృద్ధి పనులకు కానీ సంక్షేమ పథకాల అమల్లో కానీ పూర్తిగా విఫలమై ప్రజల యొక్క మనసులను డైవర్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో టిఎస్ అని తెలంగాణ స్టేట్ అని చెప్పి మనం పెట్టేదే టీజీఎస్ అని చెప్పి వాళ్ళు పెట్టిండ్రు. అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహం ఎంత బతుకమ్మకు మన మన తెలంగాణ ఆడబిడ్డల ప్రతీకకు నిలుస్తున్నటువంటి ఈ బతుకమ్మను కూడా తీసేసి ఆఖరికి వాళ్ళ హస్తం గుర్తుతోటి ఇవాళ తెలంగాణ తల్లిని పెట్టుకోవడం జరిగింది. దా దాని దానిలో భాగంగా తెలంగాణ తల్లి ముద్ర, కాంగ్రెస్ పార్టీ తెలు కాంగ్రెస్ తెలంగాణ వద్దురా, తెలంగాణ తల్లి వద్దురా అని చెప్పి నినాదంతో ఈరోజు ఇల్లెందు పట్టణంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పాలాభిషేకం, పంచామృతాభిషేకం కూడా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి సోదర సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ రా తెలంగాణలో భారత రాష్ట్ర సమితి తిరిగి అధికారంలోకి రావటం ఖాయం. కేసీఆర్ గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ విగ్రహాన్ని పెట్టిందో దాన్ని తొలగించడం ఖాయం అని చెప్పి తెలియజేస్తూ అక్కడ తిరిగి మన తల్లిని, మన తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకునేంత వరకు మేము అందరం కూడా పునరంకితం అవుతాం, దానికి దిశలో ప్రయత్నాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమానికి హాజరైన.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.